వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. ఇలా దేవుడు ఆకాశం నుండి మానవులను పరిశీలించినప్పుడు ఎంతమంది తమను సృష్టించిన దేవుని తెలుసుకొనుటకు ప్రయత్నించుచున్నారు అని ప్రశ్నిస్తే అంత సమయాన్ని మానవుడు కేటాయించలేకపోతున్నాడనే చెప్పాలి. మాకు అస్సలు సమయం లేదని చెప్పుకునే మానవుడు ఎన్నో అనవసరమైన విషయాలకు సమయాన్ని కేటాయించుచున్నాడు. నిన్ను సృష్టించిన దేవుని గురించి తెలుసుకున్నావా అని అడిగితే కొందరు దేవుడు లేడని అనుచుండగా మరికొందరు దేవుడు ఉన్నాడని నమ్ముచున్నారు. మానవుడు తన మేధాశక్తితో ఎన్నో పరికరాలు, యంత్రాలు, సాధనములు కనుగొన్నాడు. ఇవన్నీ తమను ఏర్పరిచిన ప్రకారం పనిచేస్తూ ఈ విధంగా ఎవరు మిమ్మల్ని రూపించారు అంటే మానవుడు నేనే వీటిని రూపించాను అని అంటున్నాడు. అలాగే సృష్టి యావత్తు అనగా భూమి, ఆకాశములు, సూర్యచంద్రులు, కాలములు, రాత్రింబగళ్ళు, గాలి, నీరు ఇవన్నీ ఒక క్రమబద్ధంగా తమ ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేయబడినవి. భూమిపైన సముద్రంలోని ప్రతి జీవరాశి ఒక్కొక్క జీవన విధానంను కలిగి ఉన్నది. మనల్ని మనం గమనించుకున్నట్లయితే మన శరీరంలో జరుగుతున్న అనేక క్రియలు మన ప్రమేయం లేకుండా ప్రతి అవయవము తమంతట తామే ఒక యంత్రంలా పనులను నిర్వహిస్తున్నాయి. ఇలా సృష్టిలో జరుగుతున్న అనేక క్రమములను ఏర్పాటు చేసింది ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడు నేనే అని పలుకుచున్నారు. సమస్త సృష్టి దేవుడు ఉన్నాడనే ఉనికిని మనకు తెలియచేస్తుంది. ఇలా దేవుడు ఉన్నాడని నమ్ముచున్న వారిలో ఉన్న మనం లోకంలో ఎన్నో కోట్ల దేవతలు ఉండి ఉండగా మనల్ని సృష్టించిన వారు ఎవరని వెతుకుటకు ప్రయత్నించున్నామా, లేక ఒక ఆచారంగానో మొక్కుబడిగానో జీవితాన్ని గడిపేస్తున్నామా? ఎవరి భక్తినో తప్పు పట్టాలని ఉద్దేశం కాదు. ఎంతోమంది భక్తిపరులు ఈ లోకంలో దేవుని నమ్ముచున్నారు. కానీ ప్రతి ఒక్కరూ జ్ఞానం కలిగి ఆయన గురించి తెలుసుకున్నారా అన్న ఆలోచనతో ఈ విషయం తెలుపుచున్నాను. దేవుడంటే మూఢనమ్మకం కాదు. దేవుడనగా సత్యము. ఆయన మీద ఉండవలసింది నిజమైన నమ్మకం. ఇది ఏ ఒక్కరికో కాదు, ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం. కొందరు పలుకుచున్న విధంగా దేవుడు ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి మాత్రమే సంబంధించిన వాడు కాదు. ఆయన అందరికీ దేవుడే ఉన్నారు. ఆయన ఎవరికీ దూరంగా లేరు, అందరికీ సమీపంగా ఉన్నారు. తన ప్రత్యక్షతను పదే పదే తెలుపుచున్నారు. అయితే మనం ఏదో ఒక ముసుగులో ఉండిపోయి వాటిని గ్రహింపలేకపోతున్నాం.
మనందరికీ దేవుడనగా ఆయన గొప్ప శక్తిమంతుడు, సృష్టిని పరిపాలించున్నవాడు, సత్యమును తెలిపి న్యాయమును జరిగించుచు ధర్మాన్ని స్థాపించువాడే ఉన్నాడని, ఆయన మానవుల వలె నీతి తప్పువాడు కాడని, పరమ పవిత్రంగా ఉన్నాడని, ఇలా అనేక భావనలతో మనం ఆయన్ను ఆరాధించున్నాము. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇటువంటి భావనలు మనం కలిగి ఉండి దేవుని భక్తిగా కొలుచున్నప్పుడు ఆయనలో ఇవన్నీ చూడగలుగుతున్నామా? లేక కొందరు పలుకుచున్న విధంగా దేవుని పరీక్షించుట పాపం, దోషం అని చెబుతున్న మాటలకు తల వంచి నిలిచిపోతున్నామా? ఒక వ్యక్తి గాలిలో దీపం వెలిగించి దేవుడా ఇది ఆరిపోకూడదు అంటే అది దేవుని పరీక్షించటం అవుతుంది. అలాగే ఒక వ్యక్తి ఎత్తైన మేడ మీద నుండి దూకితే దెబ్బలు తగులుతాయని తెలిసినప్పటికీ, దేవుడా నేను ఇక్కడి నుంచి దూకుతున్నాను, నీవే నన్ను కాపాడాలి అని చెబితే అది దేవుని పరీక్షించటం అవుతుంది. అంతేకాని సత్యవంతుడైన దేవుని తెలుసుకోవాలనే ఆలోచన దేవుని పరీక్షించటం ఎలా అవుతుంది? మనం ఈ లోకంలో పుట్టక మునుపే దేవుళ్ళు అనేవారు చాలామంది ఉన్నప్పటికీ, ఇదిగో ఈయనే మన దేవుడు అని మనకు పరిచయం చేసింది మన తల్లిదండ్రులు, తాతలు, వారికి మన పూర్వీకులు. అలా పోతూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక గ్రంథం వద్ద ఆగిపోతూ ఉంటారు. ఆ గ్రంథము నీవు పూజించు దేవుని యొక్క సమాచారంను నీకు అందించుచున్నది. ఆ గ్రంథమే నీవు దేవుని తెలుసుకున్నటకు ఆధారమై ఉన్నది. అన్ని గ్రంథాలు చదువు వలన కొన్ని గ్రంథాలు చదవాలా, లేక నీవు ఎవరినైతే కొలుచున్నావో వారి వరకు మాత్రమేనా అంటే అది నీ ఆసక్తిని బట్టి చదవవచ్చు. అయితే ఒక్కటి గుర్తుంచుకోవాలి, నీవు నిన్ను సృష్టించిన భగవంతుడు ఇలా ఉంటారు అని ఏ భావనలైతే కలిగి ఉన్నావో, అనగా గొప్పవాడని, శక్తిమంతుడని, పవిత్రమూర్తి అని, నీతి తప్పని వాడని, ఇంకా ఎటువంటి భావనలైతే నువ్వు కలిగి ఉన్నావో ఇవన్నీ నువ్వు చదువుతున్నప్పుడు ఖచ్చితంగా గమనించాలి. వీటిలో ఏ ఒక్కటి నీకు కనబడకపోయినా, ఒక వెలితిగా నీకు అనిపించినా నీవు వెతుకుతున్న అంశం పరిపూర్ణం కాదు. కావున ఆ పరిపూర్ణతను పొందే వరకు ఎటువంటి రాజీ లేకుండా ఆయనను వెతకవలెను. మీరు నన్ను వెతికినడలా, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునడలా మీరు నన్ను కనుగొందురు అని దేవుడు పలుకుచున్నారు. నా మట్టుకు నేను నా జీవితంలో నిజమైన దేవుని ఆరాధించుచున్నాను, పూజించుచున్నాను అని ఎలా చెప్పగలుగుతున్నాను అంటే నాకు ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథమే నాకు ఆధారంగా ఉన్నది.
ఆయన తన ఉనికిని తెలియచేస్తూ నా పట్ల చూపించిన ప్రేమ, దయ గమనించిన వాడనై బైబిల్ చదవటం ప్రారంభించాను. దేవుడంటే ఎలా ఉంటారు అని ఎటువంటి భావనలైతే నేను కలిగి ఉన్నానో అంతకు మించి, నా ఊహకు మించిన ఆయన గొప్పతనాన్ని అందులో తెలుసుకున్నాను. పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు అది నాకు ఏదో ఒక కథలా కనిపించలేదు. అందులో ప్రస్తావించబడిన ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలు, యూదా జాతి, దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువారు, ఆయనను ప్రత్యక్షంగా చూచిన అనేక మంది సాక్షుల ఆనవాళ్లు ఇంకను చరిత్రలో కనబడుచున్నాయి. దేవుని స్వభావం పరిశుద్ధ గ్రంథంలో వివరించబడింది. ఆయన ప్రేమ, దయ, కనికరము, దీర్ఘశాంతము కలవారే ఉన్నారు. ఆయన చేసిన అద్భుత కార్యములు ఆయన గొప్పతనమును వివరించుచున్నాయి. ఆయన తన స్థానమును మానవుడు రూపించిన ఆకారములకు మరి దేనికి నీచుటకు ఇష్టపడడు. దేవుడు రోషము కలవారే ఉన్నారు. తాను సృష్టించిన మానవునికి ఆది నుండి తెలుపుచున్నది, దుష్టత్వం విడిచిపెట్టండి, హత్యలు, దొంగతనాలు, వ్యభిచారము, మోహము, మోసము, ఇలా సకల పాపములకు కారణమైన వాటిని విడిచిపెట్టి ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి నీతి న్యాయములను అనుసరించి జీవించవలను అని తెలుపుచున్నారు. ఇది అందరూ తెలుపుచున్నారు అని అనుకోవచ్చు. అవును, ఇలా మంచి మాటలు మీరు నేను కూడా చెప్పవచ్చు. అయితే ఆయన చెప్పిన మాటలు ఒక మానవునికో లేదా ఒక అక్షరానికో మాత్రమే పరిమితం కాలేదు. ఆయన ఎటువంటి పాపము చేయవద్దని మానవునికి తెలిపారో అవన్నీ నేను దేవుణ్ణి కాబట్టి నాకు వర్తించవు అని చెప్పలేదు. ఆయన కూడా అటువంటి పాపములు చేయని వాడిగానే ఉన్నారు. ప్రతి మంచి విషయంలోనూ ఆదర్శంగా కనబడుచున్నారు. ప్రేమ కలిగి జీవించమని తెలిపిన దేవుడు అటువంటి ప్రేమను మనందరిపై కలిగి ఉన్నారు. ఈ ప్రేమతోనే మనందరినీ పాపం నుండి విమోచించుటకు తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు ప్రభువును లోకమునకు పంపి ఉన్నారు. ప్రభు అయిన దేవుడు మానవ రూపంలో జీవించినప్పటికీ తన దైవ స్వభావాన్ని కోల్పోలేదు. ఎటువంటి బలహీనతను మానవుల వలె కలిగి ఉండలేదు. ఆయన నిరంతరము ఒకే రీతిగా ఉన్నారు. క్రీస్తు ప్రభు మరణము ఆయన చేసిన తప్పునకు శాపంగానో అపరాధములకు ప్రతిఫలంగానో ఆయనకు సంభవింపలేదు. మనము పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థతనొందితిరి.
ఆయన మన పాపం నిమిత్తము ఈ బాధలు భరించారు. మన పాప పరిహారార్థం తన రక్తంను సిలువపై కార్చి మనకు రక్షణను అనుగ్రహించారు. ఆయన మరణం ఒక మర్మంగా ఉండిపోలేదు. ఎవరిష్టం వచ్చినట్లు వారు ఊహించుకునే విధంగా లేదు. ఆయన అందరి ఎదుట తన ప్రాణమును విడిచి సమాధిలో ఉంచబడ్డారు. మరణమును జయించి మూడవ నాడు తిరిగి లేపబడిన వాడై అందరికీ తనను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. అక్కడి ప్రజల ఎదుట పరలోకమునకు ఆరోహణుడయ్యారు. ఆయనను చూచిన వారే దేవుని ఆత్మచేత నడిపింపబడిన వారే భూగు దిగంతములకు క్రీస్తును ప్రకటించిన వారైనారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి తమ పాప జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది క్రీస్తు చూపిన ప్రేమ మార్గంలో నడుచుకుంటారో వారందరూ ఆయన బలియాగం ద్వారా పాపముల నుండి విమోచింపబడి రక్షింపబడిన వారే పరలోక రాజ్య భాగ్యమును పొందెదరు. ఇలా నేను ఆరాధించు దేవుని గురించి అవగాహన కలిగిన వాడినై నా దేవుని గొప్పతనమును వివరించుచున్నాను. ఆయన గొప్పతనము తెలియపరచాలంటే మనిషిగా నా జీవితం చాలదు అని భావించుచున్నాను. నీ శత్రువును సైతం ప్రేమించమని తెలిపిన నా దేవుని ప్రేమ ఎంతో గొప్పది. ఎందుకనగా నేను ఆయనకు శత్రువుగా ఉండినప్పుడు కూడా నన్ను ప్రేమించాడు. ఆయన నన్ను ఏ విధంగా ప్రేమించున్నారో అలాగే ఎవరిని ద్వేషింపక ఇతరుల పట్ల ప్రేమను కలిగి ఉండమని తెలుపుచున్నారు. ఆయన నాకు అనుగ్రహించిన జ్ఞానమును బట్టి ఆయన గురించి తెలుసుకున్న వాడనై ఒక స్పష్టత కలిగి నేను దేవాలయమునకు వెళ్ళుచున్నాను, దేవుని ఆరాధించుచున్నాను. మరి ప్రతి ఒక్కరూ ఈ స్పష్టత కలిగి ఉన్నారా? దేవుడు ఆకాశం నుండి తనను వెదికి కనుగొన్నవారు కలరా అని చూచినప్పుడు నీవు కనుగొన్న వారి జాబితాలో ఉన్నావా అని ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. ఈ ప్రశ్నకు సమాధానం నీకు నీవుగానే తెలుసుకోవాలి. నన్ను గూర్చి విచారణ చేసినడలా మీరు నన్ను కనుగొందురు అని పలికిన దేవుడు మీ ప్రయత్నంలో ఖచ్చితంగా తనను తాను కనపరుచుకుంటారు. మనలో ఉన్న దేవుని ఆత్మ ఈ ప్రశ్నకు జవాబును తెలుసుకుంటకు ప్రేరేపించునుగాక. ప్రభువైన దేవుడు అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.